Love you so much. ఆ రోజుల్లోకి తీసుకెళ్లారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే నాకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుంది, గర్వంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అప్పుడెప్పుడు మహాత్మా షూటింగ్ జరిగేటప్పుడు తుషార్ గాంధీ గారు అనుకుంటాను, గాంధీ గారి మనవడు ఎవరు వచ్చారు, మేము అందులో యాక్ట్ చేసాం. ఆయన మనవడు, ఆయన్ని టచ్ చేయడానికి ఆయన వెంట జనం పడుతూ ఉంటే ఆయన కళ్ళలో ఆనందం, ఆయన కూసింత గర్వం, కూసింత సంతోషం, ఆ తాతయ్య గాంధీ తాతగారి రక్తాంశ, అవన్నీ చూస్తూ ఉంటే ముచ్చటేసింది. సేమ్ టైం ఈరోజు నేను కూడా అదే అనుభూతిలో అవుతున్నాను. సుద్దాల హనుమంత్ గారి మనవడిని బాస్, not a joke. రక్తాంశని స్పర్శాంశని పొందిన వాడిని, ఆయన ఒడిలో పెరిగిన వాడిని. సుద్దాల హనుమంత్ మాకు కిక్ కిక్. చందాల కేశవదాస్ గారు తెలంగాణ నుంచి ముందు సినిమా రైటర్ అయితే, ఆ తర్వాత దాశరథి గారు వెళ్తే, ఆ తర్వాత నారాయణ రెడ్డి గారు వెళ్తే, ఆ తర్వాత సుద్దాల హనుమంత గారు కదా సినిమా కవి మా భూమి సినిమాలో, ఆ తర్వాత మా మావయ్య సుద్దాల అశోక్ తేజ. ఊరికే చరిత్రకారులు ఎవరు దేశానికి సేవ చేయడం ఆయన త్యాగంలా ఫీల్ అవ్వలేదు. హనుమంతాతయ్య తనకు లభించిన గౌరవంలా ఫీల్ అయ్యాడు కాబట్టే దేశానికి అంత సేవ చేశాడు. తాతయ్య సమయానుకూల దేశభక్తుడు కాదు. సుద్దాల హనుమంత్ అంటే SUDDALA Suddala HANMANTHU. ఒక స్పెల్లింగ్ కాదు, ఒక చరిత్ర, ఒక యథార్థం. ప్రతిధ్వనించిన నుడుగు, పిడికిలెత్తిన పిడుగు, ప్రతిఘటించిన అడుగు, ప్రజాహితం కోరిన గొడుగు సుద్దాల హనుమంతు. నిప్పులు కురిపించిన కలం, శంఖమొత్తిన గళం, ఒక అగ్ని రణం, ఒక అశ్రుకణం, నరం నరం రణం రణం మా తాతయ్య. దశాబ్దాల బానిసత్వంపై, వెట్టి చాకిరీ విధానంపై, నిజాం నయవంచన పాలనపై కలమెత్తి గళమెత్తి కలమెత్తి బరిసెత్తి బందూకెత్తి బందులు చేసి అనునిత్యం కాలిన లాఠీలు విరిగిన రక్తం కాలిన ఉద్యమాల పని సుద్దాల హనుమంతు మా తాతయ్య. పోరుబాట వీడని తాతయ్య, సకల జనుల సమ్మె అతడు, తెలంగాణ గుండె దమ్ము అతడు. నీరవంలో నిశ్శబ్దం, నీరవంలో శబ్దం పుట్టించి ఆత్మల సొరంగం పూడిక తీసి అగ్ని పర్వతాలను బయటకు ఈడ్చి ఆలోచనల కుంపట్లు వెలిగించి అడుగుల్లో సెగ పుట్టించి మహానేత్రమై కదిలి మహాపాత్రలా సాగి మహాయాత్రలా సాగిన సుద్దాల హనుమంతు మా తాతయ్య.
సుద్దాల హనుమంతు గురించి మాత్రం చెప్పాలంటే ఔచిత్యం అవసరం. ఒక దేవుడి గురించి పాట రాయాలి అంటే దేవుడు, ప్రమిద, వెలుగు, అగరబత్తి, ప్రాంగణం ఇలాంటి పదాలే రావాలి. ఒక బడి గురించి రాయాలంటే స్కూలు, చదువు, విద్య, బోధన, ఉపాధ్యాయుడు ఇలాంటి పదాలే రావాలి. కాబట్టి సుద్దాల హనుమంతు గురించి చెప్పాలి అంటే ఒక అగ్నికణం, ఒక అశ్రుకణం అనే చెప్పాలి. కాబట్టి ఆ ఔచిత్యంతో ఇంతసేపు మాట్లాడు. ఇప్పుడు తాతయ్య, మా తాతయ్య బాస్. తాతయ్య ఎంత ముచ్చటగా ఉంది. ఇక్కడున్న చాలా మంది పిల్లలకి, ఈ రోజుల్లో పిల్లలకి తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, బాబాయ్, మామ, చిన్నమ్మ, చిన్నాయన అనే అదృష్టం లేదు. ఆ పలికే అదృష్టం లేదు. మేము అలా పలికి పిలిచి పిలిచి పెద్దవాళ్ళం అయ్యాం. అది ఎవరిని? సుద్దాల హనుమంతుని. మాది రెండు కళాకారుల కుటుంబం. తాతయ్య సుద్దాల హనుమంతు గారు అయితే మా నాన్నగారు వాక్పతి శ్రీరామ్ గారు. తాతయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేస్తే నాన్నగారు కాంగ్రెస్ తరఫున పనిచేశారు. తాతయ్య పాటలు రాస్తూ ఉంటే నాన్నగారు పాటలు రాశారు. ఇద్దరు ఒకరికొకరు వినిపించుకునేవాళ్ళు. ఎంత ఆరోగ్యమైన పోటీ. ఇద్దరిని కృష్ణార్జునులు అని పిలిచేవాళ్ళు. తాతయ్య ఎవరో కాదు, మా నాన్న అక్క మా నాన్న నానమ్మ అంటే మా నానమ్మ తమ్ముడే. అమ్మమ్మ ఎవరో కాదు, మా నాన్న అక్క కూతురే. ఇద్దరు ఆ రోజుల్లో తెలుగు భాష అసలు లేని కాలంలో ఇంత తెలుగు నేర్చుకొని ఇంత సంపదని ఎలా ఇచ్చారు? పుస్తకాలు దొంగతనంగా, తెలుగు పుస్తకాలు దొంగతనంగా చదవాల్సిన ఆ పరిస్థితుల్లో ఒకవేళ తాతయ్యే కనుక ఏ మద్రాసో బొంబాయో వెళ్ళుంటే తాతయ్య ఒక జావేద్ అఖ్తర్ అయ్యేవాడేమో, ఇంకా సాలూరి రాజేశ్వర అయ్యేవాడేమో. కానీ తాతయ్యను నేచర్ అలా పంపించలేదు. తెలంగాణ సాయుధ పోరాటంలో నువ్వు పాల్గొనాలని ఇక్కడే ఉంచేసింది నేచర్. మాది ఒక గమ్మత్తైన కుటుంబం, ఒక అదృష్టమైన కుటుంబం, మాదొక బూన్, ఒక వరం. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇప్పటికీ. ఎప్పుడు కూడా కుటుంబాలతో బ్రహ్మాండంగా ఉన్నా సరే, వాళ్ళ ఇంట్లో ప్రసవం జరిగిందట, వీళ్ళింట్లో రజస్వలయ్యారట, వాళ్ళ ఇంట్లో పెళ్ళట, వీళ్ళింట్లో ఇంకేదో అట, ఏ రోజు మాట్లాడుకోలేదబ్బా. ఎప్పుడూ కళలు, పాటలు, పద్యాలు, రాజకీయం ఇదేనా? ఎప్పుడు ఇదే. ఎప్పుడు తాత ఇంట్లో జనం కిటకిట కిటకిట కిటలాడుతూ ఉండేవాళ్ళు, రాజకీయ నాయకులు. అలాగే తాతయ్య వైద్యుడు కాబట్టి ఎన్నో జబ్బులు నయం కాని వైద్యం కోసం తాతయ్య దగ్గరికి, అలాగే గొడవలు పడ్డవాళ్ళు, మొగుడు పిల్లలు గొడవ పడ్డవాళ్ళు, అన్నదమ్ములు గొడవ పడ్డవాళ్ళు, ఎప్పుడు జనంతో కిటకిట కిటకిటలాడుతూ ఉండేది.
మా తాతయ్య చాలా స్మార్ట్గా ఉంటారు కదా, చాలా ఎర్రగా ఉంటారు తాతయ్య, అందంగా ఉంటారు, చాలా అందంగా నవ్వుతారు. చేతులు అమ్మాయిలకు మళ్ళీ చాలా మెత్తగా ఉంటాయి తాతయ్య, ఎంత మెత్తగా ఉంటాయో. ఆయన నాకు తెలిసి ఉదయం 6 తర్వాత ఎప్పుడు స్నానం చేయడం నేను చూడలేదు మా తాతయ్యని. విభూతి పండల్లే కూర్చుంటారు ఉదయం 6 గంటల కల్లా. తెల్లని కమీజ్, తెల్లని పంచె, ఒక తేనె రంగు కళ్ళజోడు, ఒక సూపర్. అసలు ఎంత హాయిగా ఉంటుందో, ఎంత ముచ్చటగా ఉంటుందో. తెల్లారు లేచేసరికల్లా ఒక హాయి, ఒక ఆనందం, ఒక ముచ్చట తాతయ్యని చూస్తూ ఉంటే. తాతయ్య వైద్యం చేసేవారు కాబట్టి సుద్దాల పక్కన ఉన్న అనంతవరం, వెల్మజాల, బ్రాహ్మణపల్లి, పల్లెపాడు ఇలాంటివన్నిటికీ సైకిల్ మీద వెళ్ళడం నాకు ఇంకా లీలగా గుర్తుంది. తాతయ్య ఒక గ్రే కలర్ క్యాప్ పెట్టుకునేవారు. అలాగే సైకిల్.